మాటలు బ్రోకర్లు జోకర్లు మొత్తం కూడా పార్టీలో చేర్చుకొని తెలంగాణ ఉద్యమకారుల మొత్తం వెనక్కు నెట్టి నువ్వు కాదా? నిన్ను నమ్ముకున్న నీ ఎమ్మడి తిరిగిన నీ కార్యకర్తలకు ఏ పార్టీ న్యాయం చేసినావు చూపించాలి. నిన్ను నమ్ముకున్న నీ రవికుమార్, బానోతు రవికుమార్ నువ్వు ఎలా మోసం చేసినావు బిడ్డ నువ్వు చెప్పాలి. ఇప్పుడు రవికుమార్ జీవితం మొత్తం కూడా సర్వనాశనం కావడానికి, తెలంగాణ ఉద్యమంలో అగ్గిపాలు కావడానికి, బుగ్గిపాలు కావడానికి కారకుడు నువ్వు కాదా? మాజీ ప్రధానమంత్రి ఈ దేశంలో అనేక సాంకేతిక విప్లవాలను తీసుకొచ్చి, సాంకేతిక విజ్ఞానం తీసుకొచ్చి ఈ దేశం కోసం అహర్నిశలు పనిచేసిన వ్యక్తి రాజీవ్ గాంధీ. ఓ మాజీ ప్రధానమంత్రి బొమ్మ పెడితే నువ్వు గగ్గోలు పెడుతూ చీకటి అంచుల్లో సూర్యులెమ్మడి తిరుగుతూ నేను కాంగ్రెస్ పార్టీ చేరుతానని చెప్పి నువ్వు చేరుతావంటే ఎవరు వద్దని చెప్పి తిరస్కరించి కాంగ్రెస్ పార్టీ, అది గుర్తు తెచ్చుకో. ఒక పక్కన కాంగ్రెస్ పార్టీ దూరమైనా మరొక పక్కన టీఆర్ఎస్ పార్టీ దూరం కావాల్సిన పరిస్థితి వస్తుందని చెప్పి నీ నాయకుల మెప్పు కోసం, కేసీఆర్ మెప్పు కోసం, కేటీఆర్ మెప్పు కోసం, హరీష్ రావు మెప్పు కోసం నువ్వు ఇవాళ తాపత్రయం పడుతూ ఇవాళ రేవంత్ రెడ్డి గారిని టార్గెట్ చేసి మాట్లాడే స్థాయి అనేది ఒక సీఎం ఇవాళ రేవంత్ రెడ్డి మాట్లాడే భాష ఎక్కడిది? నువ్వు నేర్పిన విద్యే కదా నీరదాక్ష, నువ్వు నేర్పిన విద్యే.
నీకు ఆయన చేసిన సహాయాన్ని మర్చిపోయి నమ్మక ద్రోహం, స్నేహద్రోహం, రాజ్యద్రోహం చేసే నువ్వు కాబట్టి ఇలా తక్కలపల్లి రవీంద్రరావు ఒక చట్టసభలో ఉన్న వ్యక్తిని వ్యక్తిగతంగా బూతు మాటలతోని తిట్టిన నువ్వు ఒక రాజకీయ నాయకుడువా? నిన్ను కాంగ్రెస్ పార్టీ తరిమి కొట్టి బయటికి వెళ్ళి కొడితే దిక్కు లేక ఇలా ప్రెస్ మీట్ పెట్టి మా రవీంద్రరావు సార్ని నువ్వు అసభ్యకరంగా మాట్లాడతావా? నువ్వు గల్లీ మనిషివి, మా సారు ఢిల్లీ మనిషి, ఆయన స్టేట్ రాజకీయాలు చేస్తాడు, నువ్వు బజార్ పనులు చేస్తావు. అదే బట్టల బజార్లో ఒక్క షాప్ కూడా నీ కంట్రోల్ లేదు. నువ్వు పొగాకు వ్యాపారం చేసినావు, ఐపీ పెట్టినావు, బట్టల వ్యాపారం చేసినావు, ఐపీ పెట్టినావు, ఇలా ఎన్నో ఉన్నాయి. ఇలా టీఆర్ఎస్ పార్టీ అంటావు, తెల్లారి కాంగ్రెస్ పార్టీ అంటావు. మరి కాంగ్రెస్ పార్టీలో కూడా నువ్వు ఎమ్మెల్యే మురళీనాయక్ నువ్వు చేయలే, నువ్వు వర్గం పెట్టుకొని తిరిగినావు. మరి అదే ఎమ్మెల్యే తెలుసు నీ గురించి, అధిష్టానం తెలుసు, భరతబాబు తెలుసు. కాబట్టి మా మీద దృష్ట్యా నువ్వు మాట్లాడడం సబబు కాదు. నీ బట్టలు ఇప్పి కొట్టడం మాత్రం ఖాయం. నువ్వు ఇంకోసారి మాట్లాడితే అదే నీ బట్టల బజార్లో, నీ బజార్లో కొట్టడానికి సిద్ధమని నేను చెప్తున్నా.